చాలామంది మగవాళ్ళలో sperm count జీరో ఉండి పిల్లలు లేక ఇబ్బంది పడతా, అటువంటి మగవాళ్ళు వాళ్ళ వైఫ్ ట్రీట్మెంట్ చేయించుకునే లేడీ డాక్టర్ దగ్గర ఐవీఎఫ్ సెంటర్లో ట్రీట్మెంట్ చేయించుకుంటుంటే, ఆ ఐవీఎఫ్ సెంటర్ వాళ్ళు ఈ పేషెంట్స్కి చెప్తున్న ఒక సొల్యూషన్ ఏంటి అని అంటే, మీకు సెమెన్లో స్పర్మ్స్ లేవు, కానీ మీకు టెస్టిస్ నుంచి sperm తీసి ఆ టెస్టిస్ నుంచి తీసిన స్పర్మ్తో మీకు ఐవీఎఫ్ చేస్తామని చెప్పి పేషెంట్ని చాలా దారుణంగా మోసం చేస్తున్నారు చాలా ఐవీఎఫ్ సెంటర్స్ వాళ్ళు. చాలా ఐవీఎఫ్ సెంటర్స్ కాదు, ప్రతి ఐవీఎఫ్ సెంటర్ వాళ్ళు కూడా పేషెంట్స్కి ఈ జీరో sperm count ఉన్న వాళ్ళకి ఇదే మాట చెప్పి టెస్టిస్ నుంచి sperm తీసి ఐవీఎఫ్ చేస్తామని చెప్పని దారుణంగా మోసం చేస్తున్నారు. అసలు ఫస్ట్ ఈ పేషెంట్స్కి జీరో sperm count ఏ ఏ కారణం వల్ల ఉంది అనేది కూడా తెలుసుకోకుండా, జీరో కౌంట్ ఉన్న ప్రతి పేషెంట్ కూడా వాళ్ళు చెప్పే మాట ఏంటి అంటే టెస్టిస్ నుంచి sperm తీసి ఐవీఎఫ్ చేస్తాము అని. ఒకవేళ టెస్టిస్ నుంచి sperm తీసి ఐవీఎఫ్ చేస్తామని చెప్పిన వాళ్ళు కనీసం వాళ్ళకి ఆ టెస్టిస్ నుంచి sperm తీసే సర్జరీ ఉంటుంది, మైక్రో టీసీ అంటారు. ఆ మైక్రో టీసీ చేయటం అన్నా వచ్చా అనంటే నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో ఉన్న లేదా తెలంగాణలో ఉన్న ఏ ఐవీఎఫ్ సెంటర్లో కూడా అక్కడ ఉండే డాక్టర్లకి మైక్రో టీసీ చేసే అన్ని సర్జరీ స్కిల్స్ లేవు. అండ్ అన్నిటికన్నా ముఖ్యంగా కనీసము ఆపరేటివ్ మైక్రోస్కోప్ అంటారు. ఈ ఆపరేటివ్ మైక్రోస్కోప్ కూడా ఏ ఐవీఎఫ్ సెంటర్లోనూ కూడా లేదు. కంపల్సరీగా ఎజోస్పెర్మియా లేదా జీరో స్పెర్మ్ కౌంట్తో పిల్లలు లేక బాధపడుతున్న మగవాళ్ళకి టెస్టిస్ నుంచి sperm తీసి ఐవీఎఫ్ చేయటము అనేది వాళ్ళు చెప్పినంత ఈజీ కాదు.